సరే, ఈరోజు మనం బౌద్ధ బోధనల ప్రకారం మన స్పృహ అంటే కాన్షియస్నెస్ అసలు ఎలా పనిచేస్తుంది, దాన్ని మనం ఎలా ట్రైన్ చేసుకోవచ్చనేది క్లుప్తంగా చూద్దాం. ఈ సమాచారమంతా TIPITAKA TV యూట్యూబ్ ఛానల్లోని ఒక ప్రవచనం నుంచి తీసుకున్నది. ఎందుకంటే మన మనసు బయట ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకుంటుంది, కొన్నిసార్లు మన అనుభవాలు ఉన్నట్టుగా కాకుండా వేరేలా ఎందుకనిపిస్తాయి, ఇది తెలుసుకోవడం మనందరికీ చాలా ముఖ్యం కదా. ఓకే, ఇందులో ముఖ్యంగా మూడు పాయింట్స్ ఉన్నాయి. మొదటిది, మనం ఈ ప్రపంచాన్ని ఉన్నది ఉన్నట్టుగా డైరెక్టుగా చూడలేకపోవచ్చు. ఎందుకంటే మన పాత అనుభవాలు, నమ్మకాలు, వీటినే బౌద్ధంలో సంస్కారాలు అంటారు కదా, అవి ఒక ఫిల్టర్లాగా పనిచేస్తాయన్నమాట. అంటే మనకు కనిపించేదాన్ని మన అనుభవాన్ని కొంచెం మార్చేస్తాయి. గుడ్డివాళ్లు ఏనుగును తడిమి ఒక్కొక్కరు ఒక్కోలా చెప్పినట్టు. ఇక రెండోది, మరి ఈ ఫిల్టర్లు, మన మనసు పనిచేసే తీరు, వీటిని ఎలా అర్థం చేసుకోవాలి? దీనికోసం విపస్సన అంటే ధ్యానం లాంటివి హెల్ప్ చేస్తాయి. ఇక్కడ కేవలం ఊపిరి మీద ధ్యాస పెట్టడమే కాదు, అసలు మన మనసు ఎలా చూస్తుంది, ఆ గ్రహించే ప్రాసెస్ని గమనించడం ముఖ్యం. మనకు మొదట్లో అంత అర్థం కాకపోవచ్చు అని తెలుసుకోవడం కూడా ఇంపార్టెంట్. చివరిగా మూడోది, మనసును కాపాడుకోవడానికి, మంచి దారిలో పెట్టడానికి రెండు ముఖ్యమైన పద్ధతులున్నాయి. ఒకటి అప్పమాద, అంటే ఎప్పుడూ జాగ్రత్తగా మనసును మంచి విషయాలపై, ఉదాహరణకు శ్వాసమీదో, అందరి పట్ల ప్రేమ, మైత్రి మీదో నిలపడం. ఇంకొకటి చిత్తం రకేత, అంటే చెడు ఆలోచనలు, కోపం, ఆశ లాంటివి మనసులోకి రాకుండా చూసుకోవడం. ఇవి కేవలం అప్పటికప్పుడు రిలీఫ్ ఇవ్వడమే కాదు, లాంగ్ టర్మ్లో శాంతిని, ఆనందాన్ని ఇస్తాయి. కాబట్టి సింపుల్గా చెప్పాలంటే మన అనుభవాలను, వాటిని మనం ఎలా రిసీవ్ చేసుకుంటున్నామో గమనిస్తూ ఉంటేనే మన మనస్సు పనితీరు, అసలు రియాలిటీ ఏంటనేది ఇంకా బాగా అర్థమవుతుంది.